ఇక్కడ మీరు చూస్తుంది ఏ ప్రభుత్వ ఆసుపత్రి కాదు, అలా అని ప్రైవేటు ఆసుపత్రినో ఫిజియోథెరపీ సెంటరో కాదు. శ్రీకాకుళం రెడ్ క్రాస్ అందిస్తున్న సర్వజన ఫిజియోథెరపీ సెంటర్. ఇక్కడ physiotherapist doctor K Lakshmanarao RIMS సేవలందిస్తూ పదవి విరమణ పొందారు. రెడ్ క్రాస్ అందిస్తున్న సేవలకు ఫిదా అయి ఆయన కూడా ఉచితంగా సేవలందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. పైసా ఆదాయం లేనిదే అడుగు ముందుకు వేయరు. అందులో కొందరు డాక్టర్లైతే రెండు చేతుల ఆర్జనే ప్రధాన ధ్యేయం. ఫిజియోథెరపీకి మంచి డిమాండ్ కూడా ఉంది. అయినా సాయి భక్తుడుగా గుర్తింపు పొందిన లక్ష్మణరావు రెడ్ క్రాస్ ద్వారా ఏర్పాటు చేసిన ఫిజియోథెరపీ విభాగంలో అందిస్తున్న సేవలు చూస్తే ఔరా అనిపించక తప్పదు. పదవీ విరమణ పొందిన తరువాత అందులో మండుతున్న ఎండల్లో బయటకు వచ్చేందుకు ఇష్టపడరు. వాతావరణం అనుకూలించని సమయంలో కూడా లక్ష్మణరావు ప్రతిరోజు దినచర్యగా ఫిజియోథెరపీ సేవలందిస్తున్నారు. బాధితులు ఆయన వద్దకు క్యూ కడుతున్నారు. ఆయన అందించే సేవలకు గాను Red Cross chairman Jaganmohan Rao సైతం జిల్లా కలెక్టర్ సహకారంతో ఫిజియోథెరపీకి అవసరమైన విలువైన పనిముట్లను సమకూర్చారు. ఆధునిక జీవనశైలి, అధికమవుతున్న ప్రమాదాలు, వివిధ వృత్తుల తీరు ఫిజియోథెరపీ ప్రాధాన్యాన్ని పెంచుతున్నాయి. కొన్ని ప్రమాదాలు, పలు రకాల అనారోగ్యాలకు శస్త్రచికిత్సలు తప్పనిసరిగా మారింది. వాటికి గురైన వాళ్ళంతా త్వరగా కోలుకోవడానికి మందులతో పాటు ఫిజియోథెరపీ కీలకంగా మారింది. సమస్యను బట్టి వ్యక్తుల వారీగా ఒక్కో తరహా ఫిజియో సేవలు అవసరమవుతున్నాయి. దీంతో ఈ రంగంలో నిపుణులకు డిమాండ్ ఎక్కువ అవుతోంది. ఆ అవకాశాలు ఉన్నాయంటే ఆర్థికంగా బలపడటానికి ఎవరైనా ఆశపడతారు. కానీ డాక్టర్ లక్ష్మణరావు అందిస్తున్న సేవలకు గాను అక్కడకు వెళ్లిన వారంతా లక్ష్మణరావుకు రుణపడి ఉంటామంటున్నారు. లక్ష్మణరావుతో పాటు సిబ్బంది మాటలతో తమ వైపునకు మార్చుకుంటూ physiotherapy, anatomy, exercise therapy, electrotherapy సేవలందిస్తున్నారు. విద్యుత్, మెకానికల్ ప్రెషర్, మెకానికల్ ఫోర్స్, కొన్ని రకాల వ్యాయామాలను ఉపయోగించి ఉపశమనం కలిగించేందుకు వీరు కృషి చేస్తున్నారు. ఫిజియోలకు శారీరక దృఢత్వం ఉండాలి. కొన్నిసార్లు గంటల పాటు పలు విధాలుగా విడతల వారీ ఎక్సర్సైజ్లు చేయించాలి. దీనికి తగిన ఓపిక, శారీరక సన్నద్ధత ఉండాలి. గాని వయసు మీద పడిందనే భావన లేకుండా సేవే పరమావధిగా అందిస్తున్న లక్ష్మణరావు ఏమిచ్చినా ఎంత చెప్పినా రుణం తీర్చలేనిదే. భరించలేని నొప్పి కారణంగా రోగులు ఫిజియోథెరపీకి విముఖత చూపవచ్చు. అందువల్ల వారితో సానుకూలంగా వ్యవహరించి థెరపీ ప్రాధాన్యాన్ని వివరిస్తున్నారు. మాటలతోనూ కొంత మానసిక సాంత్వన కలిగించే విధంగా వ్యవహరిస్తూ వారిలో ఒకరిగా లక్ష్మణరావు మారుతున్నారు. ఆయన మాత్రం Red Cross chairman Jaganmohan Rao తీసుకున్న నిర్ణయం.
చూసారా, ఒక చీఫ్ ఇంజనీర్ కూడా వస్తున్నారు. రాబోయే ఒక కొత్త హాస్పిటల్ నిర్మాణం కలెక్టర్ గారు చెప్తారు, నేను చెప్పకూడదు, కలెక్టర్ గారు చెప్తారు. దానికి.
లేబర్ ఉంటాడు. ఒక లేబరు కష్టపడితే రోజుకి వాడు నాలుగు వందలు ఐదు వందలు తెచ్చుకుంటాడు. అటువంటి వ్యక్తికి నడుము నొప్పి రావచ్చు, వెన్నుపూస నొప్పి రావచ్చు. ఈ ఫిజియోథెరపీ వైద్యం నవేడేస్ చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ అయిపోయింది. నేను ఈ ఫిజియోథెరపీ వైద్యం అనేది ఈ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఈ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఈ సేవా కార్యక్రమం నేను అందరికీ అందజేస్తాను. ఇక్కడికి రోజుకి ప్రతిరోజు ముప్పై నుంచి నలభై మంది రోగులు వస్తారు. దూర ప్రాంతం నుంచి వస్తారు, టౌన్లోని పేషెంట్లు వస్తారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ వస్తున్నారు, ఇన్ సర్వీస్ ఎంప్లాయీస్ వస్తున్నారు, లేబర్ వస్తున్నారు, అన్ని వర్గాలు వస్తున్నారు. దీనికి జగన్మోహన్ రావు గారు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ ఎక్విప్మెంట్ అన్ని కాస్ట్లీ ఎక్విప్మెంట్స్, ఒక ట్రా ఈ ట్రాక్షన్స్ ఈ ట్రాక్షన్స్ అనేది లేటెస్ట్ ట్రాక్షన్స్. ఇది ఒక ట్రాక్షన్ ఖరీదు డెబ్బై ఐదు వేల నుంచి వన్ ల్యాక్ ఉంటుంది. ఇవన్నీ కాస్ట్లీ ఎక్విప్మెంట్. ఈ ట్రీట్మెంట్ బయట తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ ఖర్చు. తర్వాత ఎక్కువ మాకు వచ్చిన వాళ్ళు ఆర్థోపెడిక్ కేసులు ఎక్కువ వస్తాయి. అట్లాగే పక్షవాత రోగులు కూడా వస్తుంటాయి. అన్ని రకాల రోగులకు అన్ని విధాల సేవా కార్యక్రమం వాళ్ళకి అందజేస్తున్నాం.
భుజంగరావు, నేను అమరావతి సెక్రటేరియట్లో జనరల్ అడ్మినిస్ట్రేషన్లో సెక్షన్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన కొద్ది రోజుల్లోనే నాకు ఈ నీ పెయిన్ రావడంతో డాక్టర్ సజెస్ట్ చేశారు ఫిజియోథెరపీ చేయించుకోమని. ఇక్కడ ఫిజియోథెరపీలో ఇక్కడ రెడ్ క్రాస్ సంస్థ ఫిజియోథెరపీ ఉందని నాకు తెలియదు, కానీ ఎవరి ద్వారా తెలిసిందో కానీ ఆ సర్వీస్ మాత్రం వెల్ అప్రిషియేటెడ్. ఆ సర్వీసెస్ కానీ మన లక్ష్మణమూర్తి గారికి కానీ నిజంగా చెప్పుకోవాలంటే వాళ్ళ సర్వీసెస్కి మాత్రం మనం చెప్పుకోదగ్గ విషయం. మిగతా ఎంతమందో నిరుపేదలు చాలామంది ఆ సొమ్ము చెల్లించుకోలేక రోజుకు మూడు వందలు నాలుగు వందలు చెల్లించుకోలేక ఇక్కడికి వచ్చి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళు recovery one and half month two two మంత్స్లోనూ recovery అయిపోయి హాయిగా ఆనందంగా వాళ్ళ ఇంటికి వెళ్తుండడం నేను చూశాను.
హిప్ జాయింట్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అయ్యి సంవత్సరం ఏడు నెలలు అయిందండి. ఆపరేషన్ అయిన టూ మంత్స్ వరకు ఇంట్లో ఉండి ఆ తర్వాత ఇక్కడికి సార్ లక్ష్మణమూర్తి సార్ ఆధ్వర్యంలోనే ఇప్పటి వరకు నాకు ఇంకొక ఆపరేషన్ ఉంది. ఇప్పుడు కూడా హ్యాపీగా ఉన్నాను. ఈ ట్రాక్షను ముడుకులకి మక్కకి ఇవన్నిటికీ మిషన్లు పెట్టి అన్నీ బాగా చేస్తారండి. రెడ్ క్రాస్ పని వరకు ఉన్న ఇద్దరు లేడీస్ కూడా పాపం అన్ని మిషన్లు అన్నీ పెడతారు, మనం చెప్పింది వింటారు, చేస్తారు.
నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా నాకు L four L five gap వచ్చి ఆపరేషన్ వరకు వెళ్ళిపోయాను.
అయితే అప్పుడు మనకి మెట్టమస్ సారు వెళ్ళి లక్ష్మణరావు డాక్టర్ గారు ఉంటారు, ఫిజియోథెరపీకి వెళ్ళండి అమ్మా అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ట్వంటీ డేస్ అయ్యాక నాకు అసలు ఇంతవరకు మరి ప్రాబ్లం రాలేదు. కానీ మళ్ళీ ఈ మధ్యన కొంచెం బండి తీయడం వల్ల కూడా ప్రాబ్లం వస్తే నేను ఫ్రీగా చేస్తాం రెడ్ క్రాస్ తరపున అని చెప్పారు. చాలా బాగా సారు ట్రీట్మెంట్ చేస్తున్నారు. కే లక్ష్మణరావు గారు చాలా సార్కి many many thanks. Red Cross వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.